Telangana రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలోని పింఛన్దారులను మోసగిస్తున్నారని ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ మండిపడ్డారు. శనివారం వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో సీతారాంపేట్ గోగ్లోని ఫంక్షన్ హాల్లో నియోజకవర్గ వికలాంగుల మరియు చేయూత పింఛన్దారుల సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ రాష్ట్రంలోని పింఛన్దారులను సీఎం రేవంత్ రెడ్డి మోసగిస్తున్నారని ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ మండిపడ్డారు. అధికారంలోకి వచ్చిన వెంటనే దివ్యాంగుల పెన్షన్ 6,000 రూపాయల, ఆసరా పెన్షన్ 4,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారని, 19 నెలలు దాటినా అమలు చేయలేదని విమర్శించారు. పింఛన్దారులకు అందాల్సిన సొమ్ము నెలకు 1000 కోట్ల రూపాయల చొప్పున ఇప్పటి వరకు 20,000 కోట్ల రూపాయలు పక్కదారి పట్టించారని ఆరోపించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని హామీ ఇచ్చి ప్రభుత్వం ఏర్పడి 20 నెలలు గడిచినా పేద ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
అది కూడా మేనిఫెస్టోలో ఉన్నది వీళ్ళకు. ప్రభుత్వ సహకారంతో ప్రైవేట్ సంస్థలు ఎక్కడైతున్నాయో వాటిలో రిజర్వేషన్ అమలు చేస్తామని కాంగ్రెస్ మేనిఫెస్టో ఉన్నది. మరి దాన్ని ప్రతిపక్షం అడుగుతలేదు కదా, వామపక్షాలు అడుగుతలేవు కదా. కాంగ్రెస్ ఇవే అంశాలు ఇక్కడ జాతీయ స్థాయిలో ఫోకస్ జాతీయ స్థాయిలో పెడతారు, ఆ పాత్ర పోషిస్తారు. ఇప్పుడు ఏవో ఆరోగ్యశ్రీ అనేది కేవలం కొంత ఉపశమనమే కానీ ప్రభుత్వ వైద్య రంగాన్ని బలోపేతం చేయాలి కదా.
ఇక వైద్యం అయిపోయింది, ఆరోగ్యశ్రీ వచ్చింది. పూర్తి స్థాయిలో కాదు.
ఇప్పుడు వేల కోట్ల ఆరోగ్యశ్రీ పథకంలో అయితే పోతున్నాయి. కాకపోతే ఏంటంటే పేదవాడు అత్యవసరంగా తొందరగా వెళ్ళడానికి అయితే ఉపయోగపడుతుంది ఆరోగ్యశ్రీ పథకం కదా. అది లేకపోతే ఆడికి పోతాడు. ఆ కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్ళి వైద్యం చేయించుకునే పరిస్థితి పేదలకు ఉంటుందా? ఇప్పుడు అన్ని కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ వార్డులు ఏర్పడ్డాయి కదా. అంతటితో కాదు, వైద్యం, విద్య అన్ని పేద వర్గాలకు అందుబాటులోకి తీసుకురావడం మీద ఫోకస్ చేయాలి. ఈ రెండు అందిస్తే ఉపశమనం లాగా ఉంటుంది. ఆ రెండు కూడా ఫోకస్ చేయాలి.
నేను బీదవాడిని, నా భార్య లేదు, నా భర్త లేదు.
మిత్రులారా, రెండవ విషయం, ఎమ్మార్పీఎస్ ఒక సమస్య మీద ముందుకు రాకపోతే, ఎమ్మార్పీఎస్ ఒక సమస్య మీద ముందుకు రాకపోతే, ఒక 10 ఏళ్ళు చూశా, ఒక 10 ఏళ్ళు చూశా ముసలోళ్ళ పెన్షన్ లో ఒక సాక్ష్యం చెప్తున్నా, మీరు చూడండి. 2004లో రాజశేఖర్ గారు 200 పెన్షన్ ఇచ్చిండు. 2004 తర్వాత రాజశేఖర్ గారు చనిపోయినాక రోసయ్య ముఖ్యమంత్రి అయి గదే 200 ఇచ్చిండు. రోసయ్య దిగిపోయినాక కిరణ్ కుమార్ గారు ముఖ్యమంత్రి అయి గదే 200 చేశాడు. 2004లో 200 రాజశేఖర్ గారు, రాజశేఖర్ గారు చనిపోయినాక రోసయ్య 200, కుమార్ గారు 200. వీళ్ళ ముగ్గురు పాలన ఎంతకాలం జరిగింది? 10 ఏళ్ళు. పెంచమని ఏ పార్టీ అడగలే. ఇప్పుడు అడుగుతున్నదా? కేసు రేవంత్ రెడ్డి గారు 20 నెలలుగా పెన్షన్ పెంచలే. పెంచమని ప్రతిపక్షం అడుగుతున్నదా? అడుగుతలేరు. ఆనాడు ఇదే జరిగింది. ఈనాడు నేను 20 నెలల గురించి మాట్లాడుతున్నా, ఆనాడు 10 ఏళ్ళు జరిగింది అట్లా. ఆనాడు 10 ఏళ్ళు జరిగింది. 10 ఏళ్ళు కాంగ్రెస్ పెంచలే, 10 ఏళ్ళు ప్రతిపక్షం అడగలే. అట్లాంటి సమయంలో మీ పేద వర్గాల బిడ్డగా ముసలోళ్ళ పెన్షన్, వితంతుల పెన్షన్ పెరగాలని డిమాండ్ చేస్తే, యుద్ధం చేస్తే ఆ 200 పెన్షన్ ఇప్పటికే 2000, 2000 దాకా వస్తుంది. మళ్ళీ 2000 పెరగడానికి రంగం సిద్ధమవుతుంది. ఇక్కడ ఎందుకు నేను కొట్లాడాల్సి వచ్చేసింది? లేమన్నా, మాకు కాళ్ళు లేవు, మాకు చేతులు లేవు, కళ్ళు లేవన్నా, దయచేసి మా పెన్షన్ పెరిగేటట్టు చూడు అని అన్నారు. ఎంత పెన్షన్ అమలు జరుగుతుందని నేను ఇప్పుడు అడిగా. 200 అన్నారు. 200 పెన్షన్ ఎంత పెరిగితే మీరు బాగుంటది అని అన్నా. ఓ 1500 కావాలి అన్నారు. అప్పుడు నేను అన్నా, తప్పకుండా మీ కోట నుంచి కొట్లాడతా అని చెప్పి మాటిచ్చి ఆ 1500 రూపాయల పెన్షన్ సాధన కోసం 2007 ఆగస్టు నెలలో, ఇదే సరిగ్గా ఇదే నెల, 2007 ఆగస్టు నెలలో వికలాంగుల క్లబ్ సమితిని ఏర్పాటు చేసి మళ్ళీ చలో హైదరాబాద్ పిలుపునిచ్చి లక్షల మంది పెన్షన్ కోసం ఎప్పటి నుంచి 200 రూపాయలు అమలు జరుగుతున్న రోజుల నుంచి 1500 రూపాయల పెన్షన్ కోసం పోరాటం చేయాల్సిన వచ్చేసింది. ఆ పోరాటానికి దిగొచ్చిన రాజశేఖర గారి ప్రభుత్వం ఇద్దరు మంత్రులు పంపి, చర్చలు పంపి 500 ఒప్పుకున్నది. 500 ఒప్పుకున్నారు కానీ 500 అమలు చేయలేదు. అమలు చేయకపోతే నేను, నాతో పాటు వందలాది మంది వికలాంగులు యాపిల్స్ లో 5 అంతస్తుల మేడ మీదకి ఎక్కి తిండి మానేసి ఆమరణ దీక్ష చేశాం. హైదరాబాద్, తెలంగాణ అంతా, ఆంధ్రప్రదేశ్ అంతా ఇబ్బందులు పడ్డది. అప్పుడు ఉద్రిక్త వాతావరణం ఏర్పడ్డది. అప్పుడు రాజశేఖర్ గారు మళ్ళా చర్చలకు నా దగ్గరికి మల్లు రవిని పంపించి ఆ నెల నుంచి 500 రూపాయల పెన్షన్ అమలు చేయడానికి రంగం సిద్ధమైంది. అప్పుడు 500 పెన్షన్ మొదలైంది. 500 పెన్షన్, 500 పెన్షన్ అప్పుడు నేను దీక్ష విరమించా. అంటే నా వికలాంగ పక్షాన ఆమరణ దీక్ష చేయాల్సి వచ్చింది. చేశాం, 500 తీసుకొచ్చేసాం. 500 పెన్షన్ 1500 సాధించాలనుకున్నాం. ఆ 1500 కోసం మన బహిరంగ సభ పెట్టాం. ఆ బహిరంగ సభకు చంద్రబాబు నాయుడు గారు, టీఆర్ఎస్ వాళ్ళు, అన్ని పార్టీల వాళ్ళు వచ్చేసారు. మేము కూడా 1500 ఇస్తామని చెప్పి ఒప్పుకున్నాం. ఆ ఒప్పుకున్న ఫలితమే కేసీఆర్ ఇక్కడ 1500 ముందు తెలంగాణ అమలు చేసిండు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అక్కడ 1500 అమలు చేశాడు. అంటే నేను ఏదైతే హామీ ఇచ్చానో నా పేద వర్గాల వికలాంగులకు 1500 రూపాయలు సాధించేంత వరకు మీకు అండగా నిలబడతారు ఏదైతే హామీ ఇచ్చామో అంతిమంగా 1500 రూపాయలు వచ్చేసింది. సర్కారు రావాలంటే దీన్ని 3000 పెంచుతామని చెప్పి మీరు మాట ఇవ్వండి అని చెప్పి నేను వాళ్ళని అడిగా. వాళ్ళు వెంటనే 3000 పెంచుతామని వాళ్ళు మాట ఇచ్చారు. ఎప్పుడైతే 3000 అని కాంగ్రెస్ వాళ్ళు అన్నారో, కేసీఆర్ వెంటనే మీరు 3000 ఇస్తారా, మేము 3100 రూపాయలు ఇస్తా అని చెప్పి కేసీఆర్ అన్నాడు. గవే 3016తో అది దారితీసింది. ఆ 3016 మనం డబల్ చేయించాలని చెప్పి 6000 కోసం పోరాటం మొదలు పెట్టాము. 6000 కోసం నేను తిరుగుతున్న రోజుల్లోనే కేసీఆర్ ఒక 1000 రూపాయలు పెంచి 4000 ఇవ్వడం మొదలు పెట్టిండు. ఆయన 6000 సాధించాలని జరుగుతున్న పోరాటంలో భాగమే పోరాటం చేస్తున్న సమయంలోనే ఎన్నికలు వచ్చినాయి. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్ మేము ఖచ్చితంగా వికలాంగులకు 6000 ఇస్తామని చెప్పి ఒప్పుకోవడం జరిగింది. కానీ అమలు చేయమని ఇప్పుడు కోరుతున్నాం. అంటే ఒకనాడు ఎంఆర్పిఎస్ పట్టించుకోక ముందు 200 ఉండే పెన్షన్, ఒకనాడు ఎంఆర్పిఎస్ పట్టించుకోక ముందు 200 పెన్షన్ ఉండే, కానీ 200ని 500కు పెంచేటట్టు చేశాం, 500ని 1500కు తీసుకొచ్చాం, 1500ని 3000 తీసుకొచ్చాం, 3000 4000 తీసుకొచ్చాం, 4000 6000 కావాలన్నాం. ఆడ చంద్రబాబు నాయుడు 6000 ఇస్తున్నాడు, నువ్వు ఇస్తావని ఎందుకు ఇస్తలేవో చెప్పమని అడగడం కోసం యుద్ధం చేస్తున్నావు. నువ్వు ఇస్తావన్నావు, నువ్వు 6000 ఒప్పుకున్నావా లేదా? రేవంత్ రెడ్డి ఒప్పుకున్నావు, మరి ఎందుకు ఇస్తలేవు 20 నెలలు గడిచినా? అంటే మీ అన్నగా నేను వికలాంగుల గురించి మనం మాట్లాడుతున్నానంటే ఈ రోజు నుంచి నేను మాట్లాడింది కాదని, 18 ఏళ్ళుగా నా వికలాంగుల సమాజంతో నాకు ఉండబడే అనుబంధం, ఎంఆర్పిఎస్ ఉండే అనుబంధం నేను కోల్పోకుండా నిరంతరం మాట్లాడడం కోసమే ఇవాళ మీ